రజనీకాంత్ బ్లాక్బస్టర్ చిత్రం జైలర్లో విలన్గా నటించి మెప్పించిన వినాయకన్ జైలర్ 2లో కూడా ఉంటారా అనే వార్తలపై క్లారిటీ ఇచ్చారు. తానూ ఈ సినిమా భాగమే అని, ఇది తనకిష్టమైన పాత్ర అని ఆయన స్వయంగా ప్రకటించారు. ఇది అభిమానులకు సంతోషం కలిగించే వార్త. 2. తమిళ star hero super star Rajinikanth నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం జైలర్. ఈ మూవీతో రజనీ బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు. ఆ సినిమాలో వర్మన్ పాత్రతో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మలయాళ నటుడు వినాయకన్ నటించి ప్రేక్షకులను మెప్పించాడు. గతంలో యాక్టర్ ఎన్ని సినిమాలు నటించినా సరే ఈ సినిమా అతనికి మంచి క్రేజ్ని అందించింది. ఒకవైపు సినిమాలతో బిజీగా ఉన్న నటుడు వినాయకన్ వివాదాల్లో కూడా చిక్కుకుంటాడు. గతంలో అనేకసార్లు ఆయనపై వివాదాల కారణంగా పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. మొన్నటికి మొన్న తాగిన మైకంలో అసభ్యంగా ప్రవర్తించారంటూ ఆయనపై పోలీస్ కేసు నమోదైంది. ఇక అతని వివాదాలను పక్కన పెడితే బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తున్నాడు. తాజాగా జైలర్ 2లో కూడా నటించనున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంత నిజం ఉందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ మూవీ జైలర్లో విలన్ పాత్రలో నటించాడు వినాయకన్. ఈ మూవీ భారీ విజయాన్ని అందుకోవడంతో అతను నటనపై ప్రశంసలు దక్కాయి. అయితే జైలర్కు సీక్వెల్గా రాబోతున్న జైలర్ 2లో కూడా ఈయన నటిస్తున్నాడా లేదా అన్న వార్తలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. తాజాగా ఈ వార్తలపై నటుడు వినాయకన్ స్పందించారు. ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఈ వార్తలకు చెక్ పెట్టినట్లు తెలుస్తుంది. ఆయన ఏమన్నారంటే, జైలర్ 2 గురించి అందరూ నన్ను అడుగుతూనే ఉంటారు. అవును, నేను సినిమాలో భాగమే. ఫ్లాష్ బ్యాక్ పోర్షన్ అని చెప్పలేను, అయితే సినిమాలో నన్ను చూస్తారు. ఇది నాకు ఇష్టమైన పాత్ర. దర్శకుడు నెల్సన్ ఈసారి పెద్ద హిట్ కొట్టబోతున్నట్లు కనిపిస్తోంది ఆయన అంటున్నారు. ఈ వార్త విన్న ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో భారీ స్థాయిలో తెరకెక్కుతోన్న సినిమా జైలర్ 2. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇకపోతే ఈ మూవీపై హైప్ను పెంచడానికి మూవీ టీమ్ స్టార్ హీరోలతో గెస్ట్ రోల్స్ చేయిస్తున్నారు. ఈ క్రమంలో బాలయ్య బాబును కూడా అడిగినట్టు తెలుస్తోంది. అంతేకాదు ఇందులో ఒక హిందీ సూపర్ స్టార్ను కూడా తీసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నట్లు టాక్. దానికోసం షారుఖ్ ఖాన్ను సంప్రదించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు విలన్గా వినాయకన్ కూడా ఎంట్రీ ఇస్తున్నారని తెలియడంతో రజనీ అభిమానులు ఈ సినిమాని ఎప్పుడెప్పుడు థియేటర్లలో చూస్తామని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గతంలో వచ్చిన జైలర్తో పోలిస్తే ఇప్పుడు సీక్వెల్గా రాబోతున్న సినిమాపై అంచనాలు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. మరి థియేటర్లలోకి వచ్చిన తర్వాత ఈ మూవీ ఎలాంటి టాక్ని సొంతం చేసుకుంటుందో చూడాలి. మొత్తంగా వినాయకన్ క్లారిటీతో జైలర్ 2పై అంచనాలు మరింత పెరిగాయి. రజనీకాంత్, నెల్సన్ కాంబినేషన్లో రాబోతున్న ఈ సీక్వెల్ ఇతర స్టార్ యాక్టర్ల భాగస్వామ్యంతో ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని అందిస్తుందని ఆశిద్దాం.